Hello friends, welcome back to our channel. Pahalgam ఉగ్రదాడి ఘటనతో భారత్ పాక్ మధ్య తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. బోర్డర్లో యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. ఈ ఉద్రిక్త పరిస్థితుల నడుమ కేంద్రం రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ అమెరికా రక్షణ కార్యదర్శి పీట్ హెగ్సెత్తో ఫోన్లో మాట్లాడారు. కీలక చర్చలు జరిపారు. పహల్గామ్ ఉగ్రదాడిపై చర్చించినట్లు సమాచారం. పాకిస్తాన్ దుశ్చర్యలను రాజ్నాథ్ సింగ్ ఎండగట్టినట్టు తెలుస్తోంది. ఉగ్రవాదానికి మద్దతిస్తున్నందునే చరిత్ర పాక్కు ఉందనే విషయాన్ని మరోసారి స్పష్టం చేశారు. ఉగ్రదాడిలో అమాయక పౌరుల మరణం పట్ల అమెరికా రక్షణ కార్యదర్శి పీట్ హెగ్సేత్తో భారత రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ తన ప్రగాఢ సానుభూతిని తెలిపారని రాజ్నాథ్ సింగ్ కార్యాలయం ఎక్స్లో తెలిపింది. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా భారత్ తీసుకునే చర్యలకు తాము అండగా ఉంటామని అమెరికా స్పష్టం చేసింది. ఉగ్రవాదంపై పోరాటాన్ని తనను తాను రక్షించుకునేందుకు భారత్ తీసుకునే చర్యలను సమర్థిస్తున్నట్లు అమెరికా తెలిపింది. భారత్కు అమెరికా మద్దతుగా నిలబడుతుందని ఆ దేశ రక్షణ కార్యదర్శి స్పష్టం చేసిన సంగతిని రాజ్నాథ్ సింగ్ ఎక్స్లో వెల్లడించారు. ఉగ్రవాదానికి పాకిస్తాన్ ఆజ్యం పోస్తోందని హెగ్సెత్తో రాజ్నాథ్ సింగ్ తెలిపారు. ఇకపై ఉగ్రవాదంపై ప్రపంచం గుడ్డిగా వ్యవహరిస్తే రాబోయే రోజుల్లో తీవ్ర పరిణామాలు ఉంటాయని హెగ్సేకు స్పష్టం చేశారు రాజ్నాథ్. భావంగా నిలుస్తుందని, తనను తాను రక్షించుకునే భారత్ హక్కుకు మద్దతిస్తోందని హెగ్సే అన్నట్లు సింగ్ కార్యాలయం సోషల్ మీడియాలో పోస్టులో తెలిపింది. ఉగ్రవాదంపై భారత్ చేస్తున్న పోరాటానికి అమెరికా ప్రభుత్వం నుంచి బలమైన మద్దతు ఉంటుందని పునరుద్ఘాటించారని పోస్టులో పేర్కొన్నారు. అటు ఎల్ఓసితో పాటు అంతర్జాతీయ సరిహద్దు వెంబడి పాకిస్తాన్ సైన్యం కవ్వింపు చర్యలు కంటిన్యూ అవుతూ ఉన్నాయి. ఎల్ఓసి దగ్గర పాక్ కాల్పులు జరిపింది. కుప్వారా, యూరి, అఖ్నూర్ సెక్టార్లో పాక్ కాల్పులను భారత సైన్యం సమర్థంగా తిప్పికొట్టింది. ఎల్ఓసి వెంబడి పాక్ సైన్యం కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘిస్తోంది. ఇదిలా ఉంటే ప్రపంచ దేశాలపై టారిఫ్ బాంబు విసిరి వాణిజ్య యుద్ధానికి తెరలేపిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రస్తుతం కాస్త వెనక్కు దిగారు. చైనా మినహా ఇతర దేశాలపై ప్రతీకార సుంకాలను తొంభై రోజుల పాటు నిలిపివేశారు. చర్చల ద్వారా వ్యాపార ఒప్పందాలు చేసుకోవడంపై దృష్టి సారించారు. ఇక వైట్ హౌస్ వెలుపల మంగళవారం విలేకరులతో మాట్లాడుతూ ప్రస్తుతం భారత్తో చర్చలు అద్భుతంగా సాగుతున్నాయని, త్వరలోనే ఇరు దేశాలు వాణిజ్య ఒప్పందం కుదుర్చుకునే అవకాశం ఉందని ఆశాభావం వ్యక్తం చేశారు. భారతదేశంతో సుంకాలపై చర్చలు గొప్పగా సాగుతున్నాయని చెప్పారు. వాషింగ్టన్ త్వరలోనే న్యూఢిల్లీతో వాణిజ్య ఒప్పందాన్ని కుదుర్చుకునే అవకాశం ఉందని హింట్ ఇచ్చారు. భారత ప్రధాని మోదీతో అమెరికా పర్యటనలో ఈ విషయమై చర్చించామని గుర్తు చేశారు. ట్రంప్ భారతదేశంపై ఇరవై ఆరు శాతం పరస్పర సుంకాన్ని విధించిన సంగతి తెలిసిందే. తర్వాత వాణిజ్య ఒప్పందాలపై చర్చించడానికి దాన్ని తొంభై రోజులు నిలిపివేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.